Welcome to Focus, this is Chakri. Jubilee హిల్స్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. ఆ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ దాదాపు పాతిక వేల ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. Congress team work, poll management, Revanth ప్రచారం ఆ పార్టీకి ప్లస్ అయ్యాయి. జూబ్లీహిల్స్ విజయం వ్యక్తిగతంగా రేవంత్కు, పార్టీ పరంగా కాంగ్రెస్కు అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. పార్టీలో, ప్రభుత్వంలో రేవంత్కు ఇక తిరుగుండకపోవచ్చు. జూబ్లీహిల్స్లో మొదటి నుంచి వ్యూహాత్మకంగా పనిచేసిన కాంగ్రెస్ గెలుపు బావుట ఎగరవేసింది. కలహాల కాంగ్రెస్ అనే చెడ్డ పేరు చెరిపేస్తూ టీం వర్క్ చేసిన హస్తం పార్టీ ప్రత్యర్థులకు పెద్ద షాకే ఇచ్చింది. పోల్ మేనేజ్మెంట్లో అయితే కాంగ్రెస్ ముందు ఇతర పార్టీలు నిలవలేకపోయాయి. ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి చివరి దాకా ఆ వ్యూహాలు అమలు చేయడంతో కాంగ్రెస్ విజయం సాధించింది.
రాష్ట్రంలో అధికారంలో ఉండొచ్చు, కానీ జీహెచ్ఎంసీలో బలం లేదు. జూబ్లీహిల్స్ లో అయితే ఒక్క కార్పొరేటర్ కూడా లేడు. క్షేత్రస్థాయిలో బలం కూడా అంతంతే. మహా అయితే మజ్లీస్ సాయం తీసుకొని పోరాడారంతే. అంతకు మించి కాంగ్రెస్ గురించి ఆలోచించటానికి ఏమీ లేదు. ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విషయంలో మొదట్లో కాంగ్రెస్ గురించి అంచనా. కానీ ఈ అంచనాలన్నీ తప్పని నిరూపిస్తూ కాంగ్రెస్ చెలరేగిపోయింది. జూబ్లీహిల్స్ లో మామూలుగా గెలవటం కాదు, అన్ని రౌండ్లలో తిరుగులేని ఆధిక్యం సంపాదించింది. ఈ గెలుపు కోసం కాంగ్రెస్ పగడ్బందీగా పనిచేసింది. తన బలహీనతల్ని అంగీకరిస్తూ వాటిని బలాలుగా ఎలా మార్చుకోవాలో బాగా కసరత్తు చేసింది. అలా బలహీనతల్ని బలాలుగా మార్చుకునే క్రమంలోనే ప్రచార వ్యూహాన్ని ఖరారు చేసుకుంది. ఒక్కసారి వ్యూహం ఖరారయ్యాక సీఎం దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేల దాకా అందరూ డివిజన్ల వారీగా బాధ్యతలు తీసుకుని పనిచేశారు. ఇలా డివిజన్ల వారీగా ఫోకస్ పెట్టడం కాంగ్రెస్ కు బాగా లాభించింది. పేరుకి అధికార పార్టీ అయినా ప్రతిపక్షాల కంటే ఎక్కువ కష్టపడి పనిచేసింది కాంగ్రెస్. కానీ విని ఎరుగని విధంగా చేసిన టీం వర్క్ మంచి ఫలితాలు ఇచ్చింది. జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాల్లో మంత్రుల పనితీరు బయటపడింది. ఎవరికి వారు తామే మెరుగైన ఫలితాలివ్వాలి అనే సంకల్పంతో పనిచేశారు. ఈ తపన కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు దోహదపడిందనటంలో సందేహమే లేదు. డివిజన్ల వారీగా చూస్తే రెహమత్ నగర్లో మంత్రులు పొంగులేటి, కోమటిరెడ్డి పూర్తి మెజారిటీ తెచ్చిపెట్టారు. అలాగే వెంగళరావు నగర్లో మంత్రులు తుమ్మల, వాకిటి శ్రీహరి ఓట్లు రాబట్టారు. వెంగళరావు నగర్లో కమ్మ సామాజిక వర్గాన్ని ఏకతాటిపైకి తీసుకురావడంలో తుమ్మల కీలక పాత్ర పోషించారు. షేక్పేట్లో మంత్రులు కొండా సురేఖ, వివేక్ అంతంత మాత్రమే ప్రభావం చూపించారు. ఎర్రగడ్డలో మంత్రులు దామోదర రాజనరసింహ, జూపల్లి మెజారిటీ చూపించారు. సోమాజిగూడలో మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ పూర్తిస్థాయి ఆధిక్యతను తెచ్చిపెట్టారు. యూసుఫ్గూడలో మంత్రులు ఉత్తమ్, పొన్నం మెజారిటీ సాధించారు. పీసీసీ చీఫ్ గా మహేష్ గౌడ్ కు తొలి విజయం దక్కింది. ఇక పోల్ మేనేజ్మెంట్ విషయంలో కాంగ్రెస్ ప్రత్యర్థుల్ని ఆశ్చర్యపరిచింది. జూబ్లీహిల్స్ గెలుపు క్రెడిట్ రేవంత్ కి దక్కుతుంది. ముస్లిం ఓటర్లు కాంగ్రెస్ కు జై కొట్టారు. అజహరుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వటం కలిసి వచ్చింది. మజ్లీస్ మద్దతిచ్చినా ఆ పార్టీని పూర్తిగా నమ్మకుండా మైనారిటీల విషయంలో సొంత వ్యూహాన్ని అమలు చేసిన కాంగ్రెస్ అనుకున్న ఫలితం సాధించింది. ప్రచారంలో కేటీఆర్ రేవంత్ ను వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం కూడా బీఆర్ఎస్ కు బూమరాంగై కాంగ్రెస్ కు కలిసొచ్చింది.
జూబ్లీహిల్స్ లో సానుభూతి వర్కౌట్ కాకుండా కాంగ్రెస్ వ్యూహ రచన విజయవంతమయ్యింది. మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీ గొడవలు తెరపైకి రావడం కూడా కాంగ్రెస్ కు అడ్వాంటేజ్ అయ్యింది. ఇక అభ్యర్థి నవీన్ యాదవ్ బీసీ కావడంతో బీసీ ఓట్లన్నీ ఎక్కువగా కాంగ్రెస్ కే పడ్డాయి. కమ్మ సామాజిక వర్గం ఓటర్ల విషయంలో కూడా కాంగ్రెస్ వ్యూహం బాగా పనిచేసింది. ఇలా అన్ని రకాల సమీకరణాలను తమకు అనుకూలంగా మార్చుకోవడంలో హస్తం పార్టీ వ్యూహ చతురతను ప్రదర్శించింది. మొదటి నుంచి చివరిదాకా ఎక్కడా తేడా రాకుండా అనుకున్న లక్ష్యం దిశగా కదిలి అనుకున్న ఫలితం సాధించింది. ఓటర్లు కూడా అధికార పార్టీకి ఓటేస్తే ఉపయోగం కానీ ప్రతిపక్షాలతో ఒరిగేదేముంది అనే ఆలోచనకు రావడం కాంగ్రెస్ కు సానుకూలంగా మారింది.
ఈ గెలుపు మా బాధ్యతను మరింతగా పెంచింది. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో హైదరాబాద్ నగరంలో సాధారణ ఎన్నికల్లో మాకు పెద్దగా సానుకూలమైన ఫలితాలు లేని సందర్భంలో ఇప్పుడు ప్రజలు అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి తెలంగాణ రాష్ట్రాన్ని సంక్షేమంలో, అభివృద్ధి కార్యాచరణలో ముందుకు వెళ్ళండి, బాధ్యతతో ఈ కార్యక్రమాలను నిర్వహించండి అని చెప్పి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. దీన్ని ప్రజల యొక్క ఆశీర్వాదంగా, దీన్ని ఒక బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ నాడు స్వీకరించడం జరిగింది.
మొన్నటిదాకా ఉప ఎన్నికల స్పెషలిస్టుగా ముద్రపడ్డ బీఆర్ఎస్ కు వరుసగా రెండో షాక్ తగిలింది. కంటోన్మెంట్ లో ఓటమి లైట్ తీసుకున్న బీఆర్ఎస్ కు జూబ్లీహిల్స్ లో ఓటమి మాత్రం గట్టి గుణపాఠమే అని చెప్పాలి. పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోవడంతో సానుభూతి పవనాలు వీస్తాయన్న అంచనాల మధ్య అపజయం పాలు కావడం కారు పార్టీకి మింగుడు పడటం లేదు. ఇక్కడ బీఆర్ఎస్ గెలుపు ఖాయమనే అతి విశ్వాసంతో ఉండటం, కాంగ్రెస్ ను తక్కువ అంచనా వేయడం కొంప ముంచిందనే చర్చ జరిగింది. ఓవైపు అధికార పార్టీ కాంగ్రెస్ ఉప ఎన్నికను సీరియస్ గా తీసుకుని పనిచేస్తుంటే, మరోవైపు బీఆర్ఎస్ మాత్రం కనీసం క్షేత్రస్థాయి బలానికి తగ్గట్టుగా కూడా ఓట్లు సాధించలేక చతికిలబడింది. సామాజిక వర్గాల వారీగా కాంగ్రెస్ చేసిన వ్యూహరచనకు బీఆర్ఎస్ కౌంటర్ ఇవ్వలేకపోయింది. పోల్ మేనేజ్మెంట్లోనూ చేతులెత్తేసింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లు తమను ఎందుకు తిరస్కరించారో ఇంకా సరైన విశ్లేషణ చేసుకుని బీఆర్ఎస్ ఉప ఎన్నికల్లోనూ పాత వ్యూహాలతోనే వెళ్లి బొక్కబోర్లా పడింది. మొదట జూబ్లీహిల్స్ గెలుపు గురించి దృష్టి పెట్టకుండా కేసీఆర్ ఐదు వందల రోజుల్లో సీఎం అవుతారని ప్రచారం చేయడం కూడా బెడిసికొట్టింది. ఉప ఎన్నికకు పరిమితమై చేయాల్సిన ప్రచార పరిధి దాటిందని కూడా ఇప్పుడు బీఆర్ఎస్ లో చర్చ జరుగుతోంది. జూబ్లీహిల్స్ లో గత పదేళ్లుగా బాగా బలపడ్డ బీఆర్ఎస్ ఇప్పుడు మాత్రం అన్ని రకాలుగా విఫలమయ్యింది.
మారుతున్న ఓటర్ల ఆలోచన సరళి అసలే పసిగట్టలేకపోయింది. ఇక బీజేపీ విషయానికి వస్తే మొదటి నుంచి జూబ్లీహిల్స్ ను సీరియస్ గా తీసుకుని కమలం పార్టీ చివరికి డిపాజిట్ కూడా పోగొట్టుకుంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్లను కూడా బీజేపీ తెచ్చుకోలేకపోయింది. ఇక్కడ బీజేపీ సందట్లో సడేమియా పార్టీ మాత్రమేనన్న రేవంత్ ప్రచారానికి ఓటర్లు బాగా రియాక్ట్ అయ్యారు. మొత్తం మీద జూబ్లీహిల్స్ గెలుపుతో రాష్ట్రంలో అసలైన ఛాంపియన్లం తామేనని కాంగ్రెస్ నిరూపించింది. ప్రత్యర్థులు బీఆర్ఎస్, బీజేపీకి తమకు చాలా అంతరం ఉందని చాటి చెప్పింది. ఇక్కడైనా కాంగ్రెస్ ను ఓడించటం అంత తేలిక కాదనే విషయం తెలుసుకోవాలని ప్రతిపక్షాలకు గట్టి హెచ్చరికలు పంపింది.
జూబ్లీహిల్స్ గెలుపు సీఎం రేవంత్ రెడ్డికి పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది. అధికారంలోకి వచ్చాక వరుసగా రెండో ఉప ఎన్నిక కావడం, పైగా ఒక్క కార్పొరేటర్ లేని జూబ్లీహిల్స్ను కైవసం చేసుకోవడం ఖచ్చితంగా రేవంత్ పరపతిని పెంచే విషయమే. అలాగే ప్రచార వ్యూహం దగ్గర నుంచి ప్రచారంలో దూకుడు దాకా రేవంత్ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పోరాటాన్ని పూర్తిగా తన భుజస్కంధాలపై వేసుకుని నడిపించారు.
జూబ్లీహిల్స్ విజయం సీఎం రేవంత్ రెడ్డికి పెద్ద సానుకూలతగా మారింది. అంతకుముందు కంటోన్మెంట్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ గెలిచినా అప్పటికి హనీమూన్ పీరియడ్ లో ఉన్నారని, అందులో రేవంత్ ఘనతేమీ లేదనే ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడిచిన తర్వాత జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రేవంత్ పాలనకు రెఫరెండమేనని ప్రతిపక్షాలు గట్టిగా ప్రచారం చేశాయి. దీంతో రేవంత్ కూడా ఈ ఉప ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆయన పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కింది. దీంతో జూబ్లీహిల్స్ గెలుపు ఘనత రేవంత్ ఖాతాలోనే పడింది. మంత్రులందరూ సమిష్టిగా పనిచేసినా వారితో అలా పని చేయించడంలో ఎవరూ తప్పించుకోవడానికి వీల్లేకుండా బాధ్యతలు ఫిక్స్ చేయడంతో జవాబుదారీతనాన్ని కూడా నిర్దేశించడంలో రేవంత్ విజయవంతమయ్యారు. రేవంత్ వ్యూహరచనకు తిరుగులేదని మరోసారి తేలిపోయింది.
జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సరళిని మీరందరూ గమనించారు. ఇందులో ప్రజలు విలక్షణమైన తీర్పునివ్వడమే కాకుండా పోలైన ఓట్లలో యాభై ఒక్క శాతం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం ద్వారా ఎప్పుడూ లేనంత బలం, ప్రజాబలం ఈనాడు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీకి చెందింది. ఈ ఎన్నికల్లో దాదాపుగా యాభై ఒక్క శాతం ఓట్లు కాంగ్రెస్ పార్టీకి, ముప్పై ఎనిమిది శాతం ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీకి, ఎనిమిది శాతం భారతీయ జనతా పార్టీకి ప్రజలు ఓట్లు వేయడం జరిగింది. దీని ద్వారా ఎవరి పాత్ర ఏంది, గత రెండు సంవత్సరాల నుంచి ప్రజలు నిశితంగా గమనించి ఒక నిర్ణయానికి వచ్చి ఈనాడు ప్రజలు ఈ విధమైన తీర్పును ఇవ్వడం జరిగింది.
రేవంత్ నేతృత్వంలో కాంగ్రెస్ కు పాత కాంగ్రెస్ కు చాలా తేడా ఉందని జూబ్లీహిల్స్ గెలుపు తెలియజెప్పింది. గతంలో మాదిరిగా కార్యరంగంలో కన్ఫ్యూజన్, ప్రత్యర్థులు దూసుకుపోతుంటే ప్రేక్షక పాత్ర పోషించే కాంగ్రెస్ కాదని తేలిపోయింది. ప్రచార పర్వంలో ఆద్యాంతం సరికొత్త ఉత్సాహంతో కనిపించిన కాంగ్రెస్ అందరికంటే మిన్నగా కదం తొక్కింది. తెర ముందు గట్టిగా ప్రచారం చేసిన రేవంత్ రెడ్డి ప్రచారంలోనూ తన ప్రత్యేకతను చూపించారు. ప్రత్యర్థుల్ని ఇరుకున పెట్టేలా పీజేఆర్, ఎన్టీఆర్ ప్రస్తావనను తెలివిగా తీసుకొచ్చారు. దీంతో రేవంత్ కు కౌంటర్లు ఇవ్వలేక ప్రత్యర్థులు డీలా పడ్డారు. ఓవైపు మాగంటి తనకు స్నేహితుడని చెబుతూనే నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదన్న విషయాన్ని రేవంత్ సున్నితంగానే చెప్పారు. పనిలో పనిగా కేసీఆర్ ఫ్యామిలీని మరోసారి ఎండగట్టారు. మంత్రులందరితో కూర్చొని ప్రచార వ్యూహం ఖరారు చేసిన రేవంత్ తాను ప్రచారం చేస్తూనే డివిజన్ల వారీగా ప్రచార సరళి ఎలా ఉంది, ఏ ప్రాంతంలో ఓటర్లు ఎలా స్పందిస్తున్నారు వంటి అంశాలపై ఆరా తీశారు. ప్రతిరోజు ప్రచారం ముగిశాక మనం ఎక్కడున్నామనే విషయంపై మంత్రులు, సీనియర్లతో మేధోమదనం జరిపారు. ఎప్పటికప్పుడు వ్యూహాలు మార్చుకుంటూ ప్రత్యర్థుల్ని ఆశ్చర్యపరచడమే లక్ష్యంగా ముందుకెళ్లారు. చివరికి ఏ మంత్రిని ఏ డివిజన్కు బాధ్యులుగా నియమించే విషయంలో కూడా సామాజిక వర్గాలు, మంత్రుల నేపథ్యాలు, పార్టీ బలాబలాలతో పాటు ప్రత్యర్థుల బలహీనతల్ని కూడా దృష్టిలో పెట్టుకుని వ్యూహరచన చేశారు. కానీ వ్యూహముంటే సరిపోదు, దాన్ని పక్కాగా అమలు చేస్తేనే విజయం దక్కుతుంది. కాంగ్రెస్ గతంలో చాలాసార్లు వ్యూహం అమలు విషయంలోనే బోల్తా పడింది. కానీ ఈసారి అలా జరగకుండా రేవంత్ సకల జాగ్రత్తలు తీసుకున్నారు. అధికార పార్టీగా ఉప ఎన్నికల్లో నెగ్గి తీరాల్సిందేనని, ఎట్టి పరిస్థితుల్లో ఉదాసీనతకు తావే లేదని శ్రేణులకు తేల్చి చెప్పారు. సీఎం స్వయంగా ప్రచార రంగంలోకి దిగడంతో క్యాడర్ కూడా రెట్టించిన ఉత్సాహంతో పనిచేశారు. బూత్ల వారీగా కూడా వ్యూహరచన చేసిన రేవంత్ ప్రతి బూత్లో మెజారిటీ సాధించాలని నూరిపోశారు. చివరికి ప్రచారం ముగిసిన తర్వాత కూడా పనైపోయింది అనుకోకుండా పోలింగ్ ముగిసేదాకా అప్రమత్తంగా ఉండాలని చెప్పిన రేవంత్ అందుకు మరో ప్లాన్ రెడీ చేశారు. అందుకే ఈసారి కాంగ్రెస్ పోల్ మేనేజ్మెంట్ ను ఎవరి ఊహలకు అందకుండా సాగింది. చివరికి ప్రధాన ప్రత్యర్థి బీఆర్ఎస్ కు చివరి మూడు రోజుల్లో ఏం జరిగిందో అందరికీ తెలుసని చెప్పుకోవాల్సి వచ్చింది. కానీ ఇక్కడ బీఆర్ఎస్ భావన ఏదైనా వ్యూహరచనలో కడదాకా రేవంత్ ఎలా పట్టు వదలకుండా ఉన్నారో స్పష్టంగా తెలుస్తోంది. మొత్తంగా బీఆర్ఎస్ పప్పులు తన దగ్గర ఉడకవని రేవంత్ మరోసారి నిరూపించారు.
ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో రెండు సంవత్సరాలుగా ప్రజాప్రభుత్వం నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి పట్ల సానుకూలంగా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారు. మేమంతా కూడా మీరు ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం పట్ల సంతృప్తిగా ఉన్నామన్నటువంటి సందేశాన్ని ఇవాళ జూబ్లీహిల్స్ జరిగినటువంటి ఎన్నికల ద్వారా తెలియజేయడం జరిగింది. మీ ద్వారా తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పాజిటివ్ వేవ్ భవిష్యత్తులో ఉంటుంది. మళ్ళీ మూడేళ్ల తర్వాత జరిగే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వందకు పైగా సీట్లు గెలుచుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ పాజిటివ్ పవనాలు రేపు వచ్చే జిహెచ్ఎంసీ మరియు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆదరిస్తారని.
క్షేత్రస్థాయిలో బలం తక్కువగా ఉందని నిరాశపడాల్సిన పని లేదని, అధికారంలో ఉన్నామని గుర్తించుకొని పనిచేయాలని క్యాడర్లో ఆత్మవిశ్వాసం పెంచారు రేవంత్. దీంతో కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడికక్కడ గతాన్ని పక్కనబెట్టి ఫ్రెష్ గా పనిచేశారు. మంత్రులకు కూడా స్పష్టమైన దిశానిర్దేశం చేసిన రేవంత్ వివిధ వర్గాలు, సంఘాలతో సమావేశాల ఏర్పాటులోనూ చొరవ తీసుకున్నారు. ఎవరికి ఏ హామీలివ్వాలి, ఎవరి నమ్మకాన్ని ఎలా గెలుచుకోవాలో కూడా రేవంత్ ప్రత్యేకంగా హోంవర్క్ చేశారు. మంత్రులతోనూ అలాగే వర్కౌట్ చేయించారు. చివరికి అనుకున్నది సాధించిన రేవంత్ ప్రస్తుతం రాష్ట్రంలో తన వ్యూహాలకు తిరుగులేదని రుజువు చేసుకున్నారు. జూబ్లీహిల్స్ గెలుపు సీఎం రేవంత్ కు అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలో తిరుగులేని స్థానం కట్టబెట్టింది. ఇప్పుడు సీనియర్ మంత్రులు కూడా రేవంత్ మాటను కాదనలేని పరిస్థితి ఏర్పడింది. అలాగే పార్టీలో కూడా రేవంత్ మాటకి తిరుగులేని స్థితి వచ్చేసింది. ఇకపై రేవంత్ కూడా మరింత స్వతంత్రంగా వ్యవహరించడానికి అవకాశం వచ్చింది. తాను పార్టీ కోసం ఓ కార్యకర్తగా పనిచేస్తున్నానని చెప్పిన సీఎం రేవంత్ క్యాడర్ మనసును గెలుచుకున్నారు. అలాగే సీఎంగా మొదటి నుంచి మంత్రులందరినీ కలుపుకుపోతున్న రేవంత్ ఇప్పుడు సమష్టి కార్యాచరణను విజయవంతంగా అమలు చేసి మరిన్ని మార్కులు కొట్టేశారు. అటు అధిష్టానంకి కూడా రేవంత్ పై మరింత నమ్మకం పెరుగుతుంది అనడంలో సందేహం లేదు. అన్నిటికీ మించి రేవంత్ పాలనకు జూబ్లీహిల్స్ జై కొట్టడంతో అనవసర శశభిషలకు తావు లేకుండా పోయింది. హైడ్రాతో పాటు కొన్ని అంశాల విషయంలో ప్రతిపక్షాలు లేవదీసిన సందేహాలకు విలువలేదని ఓటర్లు తమ తీర్పుతో గట్టిగా చెప్పారు. ఇక పాలన విషయంలో, విధానాల రూపకల్పన విషయంలో కూడా మరింత స్పష్టతతో స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకోవటానికి రేవంత్ కు అవకాశం వచ్చింది. అటు హైకమాండ్ కూడా రేవంత్ ఆలోచనలకు మద్దతివ్వక తప్పని స్థితిని జూబ్లీహిల్స్ గెలుపు తెచ్చిపెట్టింది.
జూబ్లీహిల్స్ గెలుపుతో అధికార పార్టీగా కాంగ్రెస్ తన సత్తా ఏంటో చాటి చెప్పింది. ఇప్పుడు పాత కాంగ్రెస్కు వచ్చిన ఓట్లతో సంబంధం లేదని, ప్రస్తుతం ఉన్నది కొత్త కాంగ్రెస్ అని ప్రూవ్ చేసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ తెలంగాణ అంత బలంగా ఉన్నట్టేనని జూబ్లీహిల్స్ విజయం నిరూపించింది.
తెలంగాణలో అధికార పార్టీగా కాంగ్రెస్ తనని తాను నిరూపించుకుంది. రాష్ట్రమంతా గెలిచినా హైదరాబాద్లో గెలవలేకపోయిందనే అపప్రదను చెరిపేసుకుంది. జూబ్లీహిల్స్ ను ఒడిసిపట్టిన హస్తం పార్టీ జీహెచ్ఎంసీలోనూ చూసుకుందామంటూ ప్రత్యర్థులకు గట్టి సవాల్ విసిరింది. కాంగ్రెస్ విజయంతో జీహెచ్ఎంసీలో ఆ పార్టీ బలంపై ఉన్న అంచనాలన్నీ పటాపంచలయ్యాయి. అధికార పార్టీగా హైదరాబాద్లో బలపడడానికి ఎక్కువ సమయం పట్టదని కాంగ్రెస్ ప్రూవ్ చేసింది. కాంగ్రెస్ ను అవహేళన చేసిన ప్రత్యర్థులకు దిమ్మ తిరిగింది. గతంలో మాదిరిగా కాంగ్రెస్ లేదని, పద్ధతి మార్చుకుందని హస్తం పార్టీ రుజువు చేసింది. ఎవరేమనుకున్నా తనదైన వ్యూహంతో ముందుకెళ్లిన కాంగ్రెస్ ప్రత్యర్థులు ఎంత కవ్వించినా వారి ట్రాప్లో పడకుండా చాలా తెలివిగా వ్యవహరించి జూబ్లీహిల్స్ పరీక్షలో నెగ్గింది. నిజానికి ప్రచార సమయంలోనే కాంగ్రెస్ వ్యవహార శైలిలో తేడా వచ్చిందని బీఆర్ఎస్, బీజేపీ కింది స్థాయి నేతలు, క్యాడర్ తమ అగ్రనేతల్ని అప్రమత్తం చేసినా వారు పట్టించుకోలేదు. అప్పుడే అప్రమత్తం అయ్యుంటే ఫలితం మరోలా ఉండేదని ఇతర పార్టీల క్యాడర్ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ను నైతికంగా దెబ్బతీయటానికి ప్రత్యర్థులు చేయని ప్రయత్నాలు లేవు. కాంగ్రెస్ పై ప్రజా వ్యతిరేకత ఉందని నమ్మించాలని చూశారు. అలాగే దేశమంతా కాంగ్రెస్ బలహీనపడుతోందని హస్తం పార్టీ క్యాడర్ను బెదరగొట్టాలనుకున్నారు. కానీ అన్ని కఠిన సవాళ్లను కాచుకున్న కాంగ్రెస్ జూబ్లీహిల్స్ లో జయకేతనం ఎగరవేసి అన్ని ప్రశ్నలకు ఒకేసారి సమాధానం చెప్పింది. కాంగ్రెస్ ప్రభుత్వంపై జనంలో సానుకూలత ఉందని, ఇచ్చిన మాట నిలబెట్టుకుందని నమ్మకం తెచ్చుకున్నామని నిరూపించింది. తెలంగాణలో పదేళ్ల తర్వాత వచ్చిన అధికారాన్ని మరింత పదిలపరుచుకుంటామని, క్షేత్రస్థాయిలోనూ ఇంకా బలపడతామని కాంగ్రెస్ సంకేతాలిచ్చింది. కలిసికట్టుగా పనిచేస్తే కాంగ్రెస్ ను ఎవరూ ఆపలేరని మరోసారి నిరూపించింది.
టీఆర్ఎస్ పార్టీ బీ అదేవిధంగా బీజేపీ కలిసి ఉమ్మడిగా కాంగ్రెస్ను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అనేక రకాలుగా దుష్ప్రచారం చేసిన, డైవర్షన్ పాలిటిక్స్ చేసిన ప్రజలు కాంగ్రెస్ వైపు ఉండి గెలిపించినారు. వారికి గెలుపు జూబ్లీహిల్స్ ప్రజల గెలుపుగా భావిస్తా ఉన్నాం. వారి ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి చేసి చూపెడతాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రచారం, పోల్ మేనేజ్మెంట్, బాధ్యతల విజన్, టీం వర్క్ ఇలా ప్రతి విషయంలోనూ కాంగ్రెస్ కొత్త పాఠాలు నేర్చుకుంది. ఎక్కడా తేడా రాకుండా జాగ్రత్త పడి ఘన విజయం సాధించింది. మజ్లీస్ పై నమ్మకం పెట్టుకుంటూనే దాన్ని అతి నమ్మకంగా మారకుండా చూసుకోవటం కూడా కాంగ్రెస్ ఎత్తుగడే. ఈసారి మూస వ్యూహాలకు స్వస్తి పలికిన కాంగ్రెస్ సరికొత్త వ్యూహాలతో దూసుకుపోయింది. కాంగ్రెస్ పై నమ్మకం పెట్టుకోవచ్చు. ఆ పార్టీ నేతలు మారారనే సంకేతాల్ని ఓటర్లకు పంపడమే కాదు, వారి ఓట్లను రాబట్టుకోవడంలోనూ కాంగ్రెస్ విజయవంతం కావడం చిన్న విషయం కానే కాదు. ఇది కేవలం ఓ ఉప ఎన్నిక విజయం కాదు, కాంగ్రెస్ క్షేత్రస్థాయి లోపాలు, పొరపాట్లన్నిటికీ సరైన పులిస్టాప్ పెట్టిన విజయంగా పార్టీ చూస్తోంది. జూబ్లీహిల్స్ గెలుపుతో బీజేపీ, బీఆర్ఎస్ ప్రగల్భాలకు కూడా చెక్ పెట్టామనేది కాంగ్రెస్ ఫీలింగ్. అలాగే దేశవ్యాప్తంగా ఎక్కడ కాంగ్రెస్, బీజేపీ పోటీలో ఉన్నా బీజేపీ క్రమంగా బలపడి కాంగ్రెస్ బలహీనపడుతుందనే వాదనకు కూడా చెక్ పెట్టేశామని హస్తం పార్టీ సంతోషంగా ఉంది. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే ఆ పార్టీ ఇంకా బలం పుంజుకోకపోవటం కాంగ్రెస్ కు బాగా బూస్ట్ ఇచ్చే విషయమే. ఇలాగే సమష్టి కార్యాచరణ తీసుకుంటే బీఆర్ఎస్ ను అడ్డుకోవడం పెద్ద కష్టమేం కాదని జూబ్లీహిల్స్ విజయం కాంగ్రెస్ కు ఆచరణాత్మకంగా నిరూపించింది. ఈ ఉత్సాహంతో జీహెచ్ఎంసీ ఎన్నికలకు కూడా మరింత ఉత్సాహంగా, సమర్థంగా సిద్ధం కావచ్చని ఆత్మవిశ్వాసం నింపింది. మొన్నటిదాకా పది పదిహేనేళ్లు తామే అధికారంలో ఉంటామని కాంగ్రెస్ నేతలంటే ప్రతిపక్షాలు సెటైర్లేసేవి. కానీ జూబ్లీహిల్స్ గెలుపు తర్వాత కాంగ్రెస్ ఎంత పటిష్టంగా ఉందో, గతంలో బలహీనంగా ఉన్న చోట కూడా ఏ స్థాయిలో సత్తా చాటగలదో చూశాక ఇక ఆ వ్యాఖ్యలకు కౌంటర్ ఇవ్వటానికి ఆలోచించాల్సి రావచ్చు. మొత్తం మీద కాంగ్రెస్ మారిపోయింది. కేవలం మారటమే కాదు, మారిపోయిందని ఓటర్లతోనూ ఆమోదముద్ర వేయించుకుంది. ఒక్క కార్పొరేటర్ లేని నియోజకవర్గాన్ని రెండు వేల తొమ్మిది తర్వాత మళ్లీ గెలుపు ముఖం చూడని నియోజకవర్గాన్ని ఇప్పుడు గెలుచుకొని విజయనాదం చేసింది. ఇప్పుడు రాష్ట్రంలో పార్టీ ఉన్న ఊపులో ఎవరు అడ్డొచ్చినా తొక్కుకుంటూ పోతామని కాంగ్రెస్ చాటి చెప్పింది.
జూబ్లీహిల్స్ గెలుపు ఇచ్చిన ఉత్సాహంతో స్థానిక ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా దున్నేస్తామని కాంగ్రెస్ క్యాడర్ సంబరపడుతోంది. ఇలా ఉత్సాహం తెచ్చుకున్న క్యాడర్ ఎన్నికల్లో మరింత ఉత్సాహంతో పనిచేస్తుందని, అప్పుడు మంచి ఫలితాలు రాబట్టడం పెద్ద కష్టం కాదని కాంగ్రెస్ పార్టీ లెక్కలేస్తోంది. గాంధీ భవన్లో జరిగిన విజయోత్సవాలు క్యాడర్లో ఉన్న జోష్ని కళ్లకు కట్టిందే. అనుకున్నట్టుగా పనిచేసి జూబ్లీహిల్స్ ను గెలుచుకోవడం కాంగ్రెస్ ను పునరుత్తేజితం చేసిందనడంలో సందేహం లేదు. ఇక ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా ఇదే ఉత్సాహం రాబోయే మూడేళ్లు కొనసాగిస్తే రెండోసారి అధికారం కూడా సాధ్యమేనని అగ్రనేతల దగ్గర నుంచి కింది స్థాయి నేతల దాకా నమ్మకం వచ్చేసిందే. తద్వారా పార్టీకి కూడా తిరుగులేదని తేలిపోయినట్టే.